ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలోని కుమారగిరిపై స్వయంభుగా వెలసిన శ్రీ పార్వతీ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి మరియు శ్రీమద్ బాల త్రిపుర సుందరి దేవి అభయ దేవాలయాలలో ఆలయ అర్చకులు విశ్వనారాయణ శాస్త్రి, ప్రసాద్ శర్మలు స్వామివారి అమ్మవార్ల పేర్ల మీద సుగంధ పరిమళ పుష్పాలతో ప్రత్యేక అలంకరణ చేసి వేద పండితుల మంత్రాచరణల మధ్య మంగళ వాయిద్యాల నడుమ విశేష పూజలు చేశారు. కార్తిక పౌర్ణమి మహిళలకు విశేషమైన రోజు కావటంతో స్వామి అమ్మవార్లను దర్శించుకునేందుకు భక్తులు అధిక పెద్ద సంఖ్యలో దర్శించుకున్నారు. త్రిపురాంతకం పుణ్యక్షేత్రంలోని అభయ దేవాలయాలలో స్వామి అమ్మవార్లను దర్శించుకునేందుకు ముందుగా మహిళా భక్తులు వేకువజామునే సన్నీటి స్నానాన్ని ఆచరించి నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో ఉపవాసాన్ని ఆచరిస్తూ కార్తీక దీపాలను వెలిగించి కర్పూర నీరాజనాలను సమర్పించి స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఆలయ ప్రధాన అర్చకులు కార్తీక దీపాలను కోటి ఒత్తులతో ప్రమిదల్లో అలంకరించి భక్తులతో వెలిగించారు. ఉభయ దేవాలయాల్లోని స్వామి అమ్మవార్లను దర్శించుకునేందుకు సుదూర ప్రాంతాల నుండి వేలాది మంది భక్తులు, పెద్ద సంఖ్యలో మహిళా భక్తులు, అయ్యప్పలు, శివస్వాములతో భక్త జనులు ఆలయం క్యూ లైన్లో అరహర మహాదేవ శంభో శంకర అనే నామస్మరణతో ఓం నమో వెంకటేశాయ అంటూ క్యూ లైన్లో స్వామి అమ్మవార్లను దర్శనానికి ముందుకు కదిలారు. వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ కార్యనిర్వహణ అధికారి ఈదుల చెన్నకేశవరెడ్డి పర్యవేక్షించారు. కార్తిక పౌర్ణమి సందర్భంగా క్షేత్రంలోని ఉభయ దేవాలయాలను దర్శించుకునేందుకు వేలాది మంది భక్తులు తరలి రావడంతో స్థానిక పోలీసులు వాహనరావు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు మాట్లాడుతూ కార్తిక పౌర్ణమి రోజున మహాశివుడు భూమిపైకి దిగి విశ్వం మొత్తం ఏకమవుతాడని నమ్ముతారని, విశ్వం మొత్తం ఈ చరాచర ప్రకృతి పరమాత్మతో ఏకమవుతుందని, ఈ రోజున 365 ఒత్తులతో నెయ్యి దీపాలు వెలిగిస్తే సంవత్సరంలో ప్రతిరోజు దీపం వెలిగించినట్లే తెలిపారు. కార్తిక పౌర్ణమి నాడు ఉపవాసం ఉండటం, సాత్విక ఆహారాన్ని తీసుకోవటం వల్ల మన శరీరం, మనసు శుభ్రపడతాయన్నారు. మనసు శుభ్రపడినప్పుడు శివుడి అనుగ్రహం లభించినట్లే. ఇది కొత్త శక్తిని పునరుద్ధరిస్తాయి అని చెప్పారు. శివుడు భూమిపై వస్తాడు కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు పెద్ద సంఖ్యలో భక్తులు శివాలయాలకు వచ్చి పరమశివుడి దర్శనం చేసుకుంటారు. కార్తీక దీపం వెలిగించి మన మనస్సును శుభ్రపరచమని భగవంతుడిని కోరతాం. ఈ దీపారాధన మన ఆత్మలను చెడు కర్మల నుండి శుద్ధి చేసి పరమాత్మతో ఐక్యం చేయటానికి చేస్తామని తెలిపారు. ఇది మన ఆత్మ జ్ఞానాన్ని పెంచి మంచి ఆలోచనతో అంతర్గత సాక్షాత్కారానికి మార్గాన్ని చూపుతుందన్నారు. మంచి వ్యక్తులుగా ఎదగడానికి గొప్ప అవకాశాన్ని కలిగిస్తుందని, స్వచ్ఛమైన ఆత్మ, స్వచ్ఛమైన మనసే నిజమైన ఆనందానికి మూలం అని ఈ కార్తీక దీపం మనకు బోధిస్తుందని తెలిపారు. ఈ కార్తీక దీపోత్సవ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ సిబ్బంది, స్థానిక పోలీసులు, వారి సిబ్బంది, భక్తజనులు పాల్గొన్నారు.